హలో వియాస్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ ఆంధ్ర అమ్మాయి నిర్మల. ఇవాల్టి వీడియోలో మన వియర్స్ అందరికీ క్షీరాబ్ది ద్వాదశి రోజున తులసి పూజను ఏ విధంగా ఆచరించాలి, క్షీరాబ్ది ద్వాదశి ఏ రోజున అనే విషయాలన్నింటినీ ఇవాల్టి వీడియోలో మన వియర్స్ అందరికీ షేర్ చేయబోతున్నాను. ఈ సంవత్సరం క్షీరాబ్ది ద్వాదశి నవంబర్ 2వ తేదీ ఆదివారం వస్తుంది. క్షీరాబ్ది ద్వాదశిని చిలకల ద్వాదశి, యోగీశ్వర ద్వాదశి, అలాగే హరిబోధిని ద్వాదశి అని కూడా అంటారు. క్షీరాబ్ది ద్వాదశి రోజు తులసీదాత్రిని, విష్ణువును ఏ విధంగా పూజను ఆచరించాలి అనేది ఇవాల్టి వీడియోలో తెలుసుకుందాము. అలాగే ఆ మహాపర్వదినం యొక్క విశిష్టతను కూడా ఇవాల్టి వీడియోలో షేర్ చేయబోతున్నాను. క్షీరాబ్ది ద్వాదశి రోజున ఎక్కడైతే మనము తులసి మొక్కను పెట్టుకోవాలి అనుకుంటున్నామో అక్కడ తులసి మొక్కను పెట్టే ప్రదేశంలో పసుపుతోటి అందంగా అలికి అష్టదళ పద్మం ముగ్గును వేసుకోవాలి. తులసి మొక్కను కొత్తదైనా తీసుకొని వచ్చుకోవచ్చు, లేకపోతే మన ఇంట్లో ఆల్రెడీ తులసి మొక్క ఉంటే అందులో ఒక కొత్త తులసి మొక్కను అనేది ఏర్పాటు చేసుకోవచ్చు. తులసి మొక్కను తీసుకొని వచ్చుకోవాలి అనుకుంటే మొదటిసారిగా ఏకాదశి, ద్వాదశి రోజున తులసి మొక్కను తెచ్చుకోవాలి. ఈరోజు విశేషంగా ఉసిరి చెట్టును కూడా పూజను ఆచరిస్తాము. తులసి చెట్టుతో పాటు ఉసిరి చెట్టును కూడా ఈరోజు పూజకు ఏర్పాటు చేసుకోవాలి. ఉసిరి చెట్టును విష్ణుమూర్తిగాను, తులసి చెట్టును అమ్మవారి స్వరూపంగా భావించి వారి ఇరువురిని ఈరోజు క్షీరాబ్ది ద్వాదశి రోజున ఒకే దగ్గర పెట్టుకొనేసి పూజను ఆచరిస్తాము. పసుపు పూసి అష్టదళ పద్మం ముగ్గును వేసుకునేసి పీఠంను ఏర్పాటు చేసుకునేసి తులసి మొక్కను ఏర్పాటు చేసుకోవాలి. తులసి మొక్కను ఏర్పాటు చేసుకున్న తర్వాత తులసి మొక్కకు ఎదురుగా విష్ణు చక్ర నామాలను వేసుకోవాలి. ఇంట్లోనే ఉన్న తులసి మొక్కలో కొత్త తులసి మొక్కనైతే ఏర్పాటు చేసుకుంటున్నాను. ఇలా చిన్న తులసి మొక్కను ఏర్పాటు చేసుకున్నాను. తులసి మొక్కను ఏర్పాటు చేసుకున్నాం కదా, ఇప్పుడైతే దీనికి బదులుగా ఉసిరి చెట్టును కూడా ఏర్పాటు చేసుకోవాలి. ఉసిరి చెట్టు కొత్త ఉసిరి చెట్టునైనా తీసుకోవచ్చు, లేకపోతే మీ ఇంట్లో తులసి మొక్క, ఉసిరి మొక్క రెండు ఉన్నాయనుకోండి, ఉసిరి తులసిని రెండింటిని ఒకే దగ్గర పెట్టి పూజను ఆచరించవచ్చు. ఉసిరి చెట్టు లేకపోయినా కానీ ఉసిరి కొమ్మను తీసుకునేసి వచ్చి మనము పక్కన పెట్టుకునేసి కానీ, లేకపోతే తులసి చెట్టుకి కలిపి పూజను ఆచరించేటప్పుడు తులసి చెట్టులోనే ఉసిరి కొమ్మను కూడా పెట్టుకునేసి పూజను ఆచరించవచ్చు. తులసి, ఉసిరి అలానే తులసి కోటకు మూడిటికి పసుపు కుంకుమలతోటి అందంగా అలంకరించుకోవాలి. ఒక ప్లేట్లోకి రావి ఆకులను దీపాలు పెట్టుకోవటం కోసం సిద్ధం చేసుకుంటున్నాను. దీపాల విషయానికి వస్తే ఎన్ని దీపాలు పెట్టాలి క్షీరాబ్ది ద్వాదశి రోజు అంటే 11, 21, 54 అలా బేసి సంఖ్యలో దీపాలను అనేది పెట్టుకోవచ్చు. పూజకు ఏ దీపాలైనా వాడుకోవచ్చు. రాగి, ఇత్తడి, వెండి, బంగారం, లేకపోతే పిండితో చేసిన ప్రమిదలు, ఉసిరి దీపాలు, మట్టి ప్రమిదలు ఇంకా శ్రేష్టమైనవి. నేను ఈరోజు 21 పిండి ప్రమిదలనైతే తయారు చేసుకున్నాను. పిండి ప్రమిదలకు విష్ణు చక్ర నామాలను ఇలా ఏర్పాటు చేసుకున్నాను. చిన్న చిన్న ప్రమిదలు ఆ విష్ణుమూర్తిని తలుచుకుంటూ ఈ చిన్న ప్రమిదలనైతే చేశాను. చూడటానికి ఎంత అందంగా ఉన్నాయో, రావటం కూడా అంతే పర్ఫెక్ట్గా వచ్చాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. పిండి ప్రమిదలో దీపారాధన చాలా శ్రేష్టమైనది. మీకు కుదిరితే పిండి ప్రమిదలలో ఏర్పాటు చేసుకోండి, లేకపోతే మట్టి ప్రమిదలనైనా పూజకు ఏర్పాటు చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న రాగి ప్లేట్లోకి పిండి ప్రమిదలన్నింటినీ సిద్ధం చేసుకుంటున్నాను. 21 ప్రమిదలను అనేది తయారు చేశాను కదా. 21 ప్రమిదలు కొన్నిటిని పూజకు ఉపయోగిస్తాను, కొన్నిటిని ప్లేట్లో ఇలా సిద్ధం చేసుకుంటున్నాను. ఇవి కాకుండా ఉసిరి దీపాలను, మట్టి దీపాలను, అలానే అరటి దోట దీపాలను వీటన్నిటినీ కూడా సిద్ధం చేసుకుంటున్నాను. ఇలా ప్లేట్లో రావి ఆకులే కాకుండా తమలపాకులను ఉపయోగించి కూడా దీపాలను ఏర్పాటు చేసుకోవచ్చు. ఇక మిగిలిన దీపాలన్నీ ఉన్నాయి కదా, వాటన్నిటిని విష్ణు చక్ర నామాలను ముగ్గుగా పెట్టుకున్నాం కదా, ఆ ముగ్గు పెట్టుకున్న వాటిల్లో దీపాలను ఏర్పాటు చేసుకోవాలి. క్షీరాబ్ది ద్వాదశి రోజున విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరమైన ఉసిరి దీపాలను కూడా ఏర్పాటు చేసుకోవాలి. దానికోసం నేను 5 ఉసిరికాయలను అయితే తీసుకున్నాను. మీకు ఇక్కడ చూపించటం 4 చూపిస్తున్నాను, కానీ మొత్తానికి 5 ఉసిరికాయలను తీసుకునేసి ఇలా నైఫ్తో ఒక సైడ్ కనుక కట్ చేసామనుకోండి, మనకు ఉసిరి దీపాన్ని పెట్టుకోవటం కోసం ఉసిరికాయ అనేది సిద్ధమైపోతుంది. ఈ విధంగా ఉసిరి దీపాలకు పసుపు కుంకుమ బొట్లతోటి అందంగా అలంకరించుకోవాలి. ఉసిరికాయలకు దీపాలు పెట్టడం కోసం ఈ విధంగా ఉసిరికాయలను ఏర్పాటు చేసుకోవాలి. ఇలా ఏర్పాటు చేసుకున్న ఉసిరికాయలను మనము రావి ఆకులు ఏర్పాటు చేసుకున్నాం కదా, అందులో ముందు వరసలో ఉసిరికాయలను ఏర్పాటు చేసుకోవాలి. మీ వీలును బట్టి ఎన్ని ఉసిరికాయలనైనా ఏర్పాటు చేసుకోవచ్చు ఈ పూజకు. అలాగే పిండి దీపాలను కూడా ఏర్పాటు చేసుకోవాలి. అసలు ఈ మహావిష్ణువు ఏంటి, తులసి కోట ఏంటి, క్షీరాబ్ది ద్వాదశి ఏంటి అనే విషయానికి వస్తే, శ్రీ మహావిష్ణువు 4 నెలలు నిద్రను మేల్కొని పాలకడలి నుండి బృందావనం వీచేసిన రోజున క్షీరద్వాదశిగా మనం జరుపుకుంటాము. తులసి చెట్టు ఏ ఇంట్లో పూజలు అందుకుంటూ ఉంటుందో లక్ష్మీదేవి ఆ ఇంట స్థిర నివాసం ఉంటుంది అని పురాణాలు చెబుతూ ఉంటాయి. ఉసిరి చెట్టును సాక్షాత్తం శ్రీ మహావిష్ణువు నివాస స్థలంగా మనం భావిస్తాము. అందుచేతనే ఈరోజు ఉసిరి చెట్టును అలానే ఉసిరికాయలతోటి పూజను ఆచరిస్తే చాలా శుభం జరుగుతుంది. పూజకు కావాల్సిన ప్రమిదలన్నింటినీ సిద్ధం చేసుకునేసి అందులోకి వత్తులను వేసుకోవాలి.
ముందు రోజే నేను పువ్వొత్తులను తయారు చేసుకునేసి ఇంట్లోనే ఆ పువ్వొత్తులను నూనెలో వేసి నానబెట్టుకున్నాను. ఏ నూనెను ఉపయోగించాలి అంటే ఆవు నెయ్యి శ్రేష్టమైనది. నువ్వుల నూనెను కూడా పూజకు ఉపయోగించవచ్చు. నూనెలో వేసి నేను అన్నిటినీ నానబెట్టేసి పెట్టుకున్నాను. తర్వాత రోజుకి చాలా బాగా నానిపోయేసున్నాయి. అలానే అరటి రూటలను ఏర్పాటు చేసుకోవటం కోసం అటువైపు ఇటువైపు నీటిని ఏర్పాటు చేసుకునేసి అందులో పుష్పాలను సమర్పించుకుని పసుపు కుంకుమలను వేసుకొనేసి పూజకు సిద్ధం చేసుకోవాలి. కార్తీక మాసంలో నీటి దీపాలకు కూడా ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. పూజకు కావాల్సిన ఏర్పాట్లన్నింటినీ సిద్ధం చేసుకునేసి తులసి చెట్టుకు ఉసిరి చెట్టుకు పుష్పాలను సమర్పించి తులసి చెట్టును అలానే ఉసిరి చెట్టును ఇరువురిని అందంగా అలంకరించుకోవాలి. కొందరు అయితే ఈ పూజను తులసి చెట్టుకు ఉసిరి చెట్టును రెండింటిని ఒకే దగ్గర పెట్టి తులసి చెట్టుకు చీర సారెను అందించి పూజను ఆచరిస్తారు. ఈ పూజ ఆనవాయితీ ఉన్న వాళ్ళే చేసుకోవాలా, ఆనవాయితీ లేకపోయినా చేసుకోవచ్చా అంటే మనము చేసేది tulasi pooja. ఈ పూజను ఎవరైనా చేసుకోవచ్చు. ఏడాదిలో ఒకసారి చేసుకుంటే మళ్ళీ ప్రతి సంవత్సరం చేసుకోవాలా అంటే అది మీ ఓపికను బట్టి ఉంటుంది. మీకు సంవత్సరం మొత్తం చేసుకోవాలి అనుకుంటే చేసుకోవచ్చు. లేకపోతే తులసి చెట్టు దగ్గర నిత్యం ఏ విధంగా అయితే పూజ చేసుకుంటారో ఆ విధంగా పూజను కూడా ఆచరించవచ్చు. ఏ పూజ చేసినా ఏ వ్రతం చేసినా ముందుగా విఘ్నేశ్వరుని ఆరాధించాలి. విఘ్నేశ్వరుని ఆరాధించడం కోసం ఇక్కడ ఒక తమలపాకును ఏర్పాటు చేసుకునేసి తమలపాకు మీదుగా పసుపుతో చేసిన గణనాథుని ఏర్పాటు చేసుకునేసి పసుపు కుంకుమల బొట్లతోటి అందంగా అలంకరించుకున్నాను. అలానే లక్ష్మీదేవిని కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. మీ ఇంట్లో విష్ణుమూర్తి విగ్రహం కనుక అందుబాటులో ఉంటే విష్ణుమూర్తి అలానే లక్ష్మీదేవి విగ్రహాలను కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. ఇలా పూజకు కావాల్సిన ఏర్పాట్లన్నింటినీ సిద్ధం చేసుకునేసి ముందుగా గణనాథుని పూజలోకి ఆహ్వానం పలకాలి. గణనాథునికి వీలైతే షోడోపచార పూజ, పంచోపచార పూజను ఆచరించవచ్చు. వీలు కుదరదు అనుకుంటే విఘ్నేశ్వరునికి షోడోపచార పూజ, పంచోపచార పూజను కూడా ఆచరిస్తే చాలా మంచిది. షోడోపచార పూజ, పంచోపచార పూజ వీలు కుదరదు, మేము ఆచరించలేము అనుకునే వాళ్ళు పసుపు, కుంకుమ, అక్షంతలు, పుష్పము, వస్త్రాన్ని సమర్పించి ఓం గణేశాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ వీటన్నింటినీ సమర్పిస్తూ ఉండాలి. ఏకచక్ర హారతితోటి దీపాన్ని వెలిగించుకోవాలి. ముందుగా తులసి కోట దగ్గర ఉండే దీపాన్ని వెలిగించుకునేసి ఆ తర్వాత ఉసిరి దీపాలను వెలిగించుకునేసి ఆ తరువాత పిండి దీపాలను కూడా వెలిగించుకోవాలి. దీపాలన్నీ వెలిగిన తర్వాత దీప ఆరాధనలో ఎంత అందంగా ఉన్నాడో చూపిస్తూ ముందుగానే ఒత్తులన్నీ బాగా నానబెట్టేసుకున్నాం కాబట్టి దీపాలన్నీ చక్కగా వెలుగుతూ ఉంటాయి. ఈ పూజను ఏ సమయంలో ఆచరించాలి అని అంటే ఈ పూజను సాయంత్ర సమయంలో ఆచరించాలి. సాయంత్ర సమయంలో వీలు కుదరదు అని అనుకున్న వాళ్ళు ఉదయం ఎలానో మీరు పూజను ఆచరిస్తారు కదా, ఆ సమయంలో కూడా పూజను ఆచరించుకోవచ్చు. ఇన్ని దీపాలు ఇవన్నీ పెట్టుకునేసి పూజను ఆచరించలేము అనుకున్న వాళ్ళు సింపుల్గా 5, 9 దీపాలను ఏర్పాటు చేసుకునేసి కూడా పూజను ఆచరించవచ్చు. అరటి దొనలలో మనము దీపాలను ఏర్పాటు చేసుకున్నాం కదా, అరటి దొనలలో కూడా దీపాలను వెలిగించుకునేసి నీటిలో వదులుకొని పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలను సమర్పించాలి. దీపాలకు పసుపు, కుంకుమ, అక్షంతలను సమర్పిస్తూ దీపం జ్యోతి పరబ్రహ్మ స్వరూపియే నమః అనే మంత్రాన్ని మనసులో ధ్యానిస్తూ దీపాల మీద అక్షంతలను వదులుకోవాలి. అలానే దీపాలకు పుష్పాలను ఏర్పాటు చేసుకోవాలి. ఈరోజు పెట్టవలసిన నైవేద్యం పండ్లను సమర్పించవచ్చు. అలానే అటుకులు, బెల్లము, పానకము, వడపప్పు, చలివిడి, పాయసం, పులిహోర మీకు ఏవి అందుబాటులో ఉంటే వాటన్నిటిని నైవేద్యంగా సమర్పించవచ్చు. అటుకులు, బెల్లాన్ని అసలు మర్చిపోకుండా స్కిప్ చేయకుండా దేవునికి నైవేద్యాన్ని సమర్పించిన అనంతరము సుగంధభరితమైన అగరబత్తులతోటి ధూపాన్ని సమర్పించాలి. కర్పూర హారతిని ఇచ్చి కొబ్బరికాయను కొట్టి ఈరోజు పూజను అయితే చేసుకోవాలి. అలానే ఈరోజు పఠించవలసిన నామాలు విష్ణు సహస్రనామాలను, లక్ష్మీ సహస్రనామాలను పఠిస్తే చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. I hope మీకందరికీ ఈ పూజా విధానం చాలా బాగా నచ్చిందనుకుంటున్నాను. మరొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతోటి మీ ముందుకు వస్తుంది మీ ఆంధ్ర అమ్మాయి నిర్మల.